Hi friends, welcome to aicouple. ఈరోజు మేము నెహ్రూ జూలాజికల్ పార్క్కి వెళ్ళాము. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ పిక్స్ అవన్నీ మంచిగా తీస్తారు. ఇంకా అక్కడే మనకి మ్యాప్ స్టార్టింగ్ లో మ్యాప్ పాయింటింగ్ ఉంటది, మనం ఎటు సైడ్ వెళ్ళాలి ఏంటి అనేసి. ఇంకా అలా చూసుకొని మనం మేమైతే స్టార్ట్ అయిపోయాము. అలా స్టార్ట్ అవుతూ స్టార్టింగ్ లోనే ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు అయితే మీ రెస్టింగ్ కూర్చొని ఎంజాయ్ చేయడానికి అయితే మీ చాలా బాగుంది వ్యూ కానీ అంతా ప్రశాంతంగా పీస్ఫుల్ గా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో అలాగే వెళ్తే పిక్నిక్ లాగా. ఇంకా అలాగే మేము స్టార్టింగ్ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము.
వెండి మిన్ను నీ.
అలాగనే స్టార్టింగ్ లోనే మాకు ఇక్కడ స్క్వెరల్స్ అయితే మీ కొండ ముచ్చులు, డిఫరెంట్ టైప్స్ పెద్ద పెద్ద టాటాయిస్లు చాలా మంచిగా అన్ని చూసుకుంటూ వెళ్ళాము. టాటాయిస్ ఇది చాలా పెద్దది అక్కడ ఉన్న టాటాయిస్ కల్లా అన్నిటికంటే. ఇవి ఒక టూ are three ఉన్నాయి అక్కడ, కానీ ఒకటే మనకి మంచిగా కనిపిస్తూ ఉండే. అదిగోండి చూడండి. ఇంకా నెక్స్ట్ పక్క దాని పక్కకు వచ్చేసరికి పికాక్స్ ఉన్నాయి. పికాక్స్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి ఇందులో, కాకపోతే ఇది నార్మల్ పికాక్ ఉన్నాయి. చిన్న ఇ- ఇవి ఇక్కడ చిన్న చిన్న టాటాయిస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి చిన్న చిన్నవి. కొన్ని వాటర్ లో ఉన్నాయి, కొన్ని పైన అలాగా చూడొచ్చు మనము. ఇంకా నెక్స్ట్ వస్తూ ఉంటే ఇది దీని నేమ్ ఏంటో మాకు గుర్తులేదు ఫ్రెండ్స్, మీరు ఏంటో చెప్పండి. ఇదైతే అసలుకి చాలా మంచిగా ఫోటో పోజులు కానీ మంచిగా చూడడం కానీ మంచిగా ఉంది ఇది చూడడానికి అయితే. I think ఇది ఏంటో నాకు అంత ఐడియా లేదు. నెక్స్ట్ దీని దగ్గర కొంచెం సేపు అయితే మంచిగా ఎంజాయ్ చేసాం మేము, అందరు పిల్లలు అదంతా గోల్ చేసుకుంటూ చాలా బాగుంది ఇక్కడ. నెక్స్ట్ అలా వెళ్తూ ఉంటే ఇక్కడ కూడా ఏంటంటే మనకి ఎక్కువ టోటాయిస్లు అనేవి చాలా ఎక్కువగా అనిపించాయి, చిన్న చిన్నవి. ఇక్కడ కూడా ఎక్కువ టోటాయిస్లో చూడొచ్చు మనం. అవిగోండి. ఇంకా నెక్స్ట్ లైన్ టైలెట్ అన్నమాట. ఇక్కడ ఇది ఒకటి ఉంది, అటు సైడ్ కు ఉంది, కాకపోతే అదంత క్లారిటీగా కనిపించట్లేదు వీడియోలోకి. ఇంకా నెక్స్ట్ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం పక్కకి. ఇదిగోండి అవి, ఇవి కోతులు, I mean monkeys.
ఇక్కడేముంది?
ఇంకా నెక్స్ట్ ఇటు సైడ్ కి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ కు- అంటే కొన్ని కొన్ని ఏంటంటే బోట్స్ మాత్రమే ఉన్నాయన్నమాట, వాటిలో యానిమల్స్ అలా ఏం లేవు మనకు అక్కడ చూడడానికి.
ఏది?
నెక్స్ట్ ఇలా వెళ్తూ ఉంటే మనకి ట్రైన్, అంటే ఇక్కడ ట్రైన్ కూడా ఉందన్నమాట అవైలబిలిటీ ట్రైన్. అక్కడ అవి అవి రైలు పట్టాలు. ఇది లోటస్ పాండ్. లోటస్ ఫ్లవర్స్ అయితే లేవు కానీ పాండ్ అయితే పెద్దగానే ఉంది కొంచెం, చూడండి.
ఫోన్ వేసే దాంట్లో
ఇంకా అలా వెళ్తుంటే ఇక్కడ క్యాట్స్, పెద్ద క్యాట్, చిన్న క్యాట్, వీటిని గండు పిల్లలు. ఇవి దీని నేమ్.
పోస్ట్ చేశారు.
నెక్స్ట్ ఇది గండు పిల్లి. ఇది ఒక రేంజ్ లో నడుచుకుంటూ వస్తుంది, ఇదే సింహం లెవెల్లో. ఇదిగోండి రెండు ఉన్నాయి అక్కడ. చాలా పెద్దగా, మన అంటే నార్మల్ క్యాట్ కంటే ఇది కొంచెం పెద్దగా డిఫరెంట్ గా ఉంది.
వినిపించట్లేదు వాడు. గ్లాస్ ఉంది కదా.
అవిగోండి క్యాట్స్ ఎక్కువగా ఉన్నాయి అక్కడ. అంటే డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, అంటే పెద్దవి చిన్నవి అన్నీ ఉన్నాయి అక్కడ. ఇది జంగిల్ క్యాట్. అది రైలు వస్తుంది. అందులో అంటే మనం నడిచి తిరగలేను అనుకున్న వాళ్ళు ఆ ట్రైన్ లో మనం తిరగచ్చు అనమాట, మన ఫారెస్ట్ మొత్తం. ఇదిగోండి చూడండి, వైట్ టైగర్ అవిగోండి రెండు ఉన్నాయి అక్కడ వైట్ టైగర్స్. ఇక్కడ వైట్ గా అంటే వీడియోలో అంత వైట్ గా కనిపించలేదు, కానీ రియల్ గా చూడడానికి అయితే చాలా వైట్ గా ఉన్నాయి, చాలా పెద్దగా. అది చూసేటప్పుడు చాలా మంచి ఫీలింగ్ ఉండే. ఇదిగోండి అవైతే కొంచెం తిరుగుతూ మనుషులు అంటే ఫస్ట్ స్టార్టింగ్ లో అలా కూర్చొని ఉన్నాయి, కానీ మనుషులు జనాలు ఎక్కువ మంది చూడడానికి వచ్చినప్పుడు అయితే అవి తిరుగుతూ కొంచెం వాటిలోకి దిగడం కానీ అలాగే మంచిగా ఉన్నాయి చూడడానికి అయితే మటుకు. నేనైతే ఫస్ట్ టైం చూడడం. నెక్స్ట్ అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చేసరికి మేము బటర్ఫ్లై పార్క్ వెళ్ళాము. బటర్ఫ్లై పార్క్ అనేసి ఓ ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాం, కానీ అక్కడైతే చాలా బటర్ఫ్లైస్ అయితే డిఫరెంట్ టైప్స్ ఉంటాయనేసి ఎక్స్పెక్ట్ చేసాము, కానీ అక్కడ అంతగా ఏం లేవు. కొంచెం చెట్లు కూడా ఎండిపోయినట్లు ఉన్నాయి. అంటే ఎక్కువ ఫ్లవరింగ్స్ అలా ఉంటేనే కదా బటర్ఫ్లైస్ ఉండేది. మేబీ అవి లేనందువల్ల ఏమైనా ఉండకపోయి ఉండొచ్చు అక్కడ. అది చూసుకునేసి మళ్ళీ మేము ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళామన్నమాట. అక్కడ మనకి ఇక్కడ జింకలు అవి కనిపించాయి, జింకలు దుప్పులు ఇవన్నీ మంచిగా కనిపించాయి. జింకలు ఇవన్నీ ఏంటంటే అన్నిటికంటే ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి అక్కడ. టాటాయిస్లను డియర్స్ ఎక్కువ ఉన్నాయి అక్కడ. మనం తిరిగే కొద్దీ మన మనం ఎటు సైడ్ వెళ్ళినా కానీ ట్రైన్ అయితే వెళ్తూ ఉంటది, మనకు మంచిగా కనిపిస్తూ ఉంటది ట్రైన్స్ అలాగా అవి.
ఏమన్నా ఎత్తున్నావా?
ఇంక ఇవి నక్కలు, నక్కలు ఇవి అలా తిరుగుతూ ఉన్నాయి. చిన్నగా ఉన్నాయి చూడడానికి, కాకపోతే కొంచెం పెద్దగానే ఉన్నాయి డైరెక్ట్ గా చూడడానికి.
ఇది దుమ్ముల కొండి. ఇదైతే ఏంటంటే దాని ప్లేస్ నుంచి అసలు బయటకే రావట్లేదు అనమాట. అక్కడక్కడే ఉండి చూస్తుంది, మనుషులందరినీ గమనిస్తుంది కానీ అది అసలు బయటకు వచ్చి తిరగడం అలాగే ఏం లేదు, లోపలికి వెళ్ళిపోతుంది. అంటే ఎక్కువ పీపుల్స్ ఏమన్నా వస్తున్నారనేసి ఏమన్నా అది బయటకు రావట్లేదేమో. ఇంకా తోడేలు, తోడేలు కనిపించింది, కొంచెం పెద్దగానే ఉంది తోడేలు కూడా. అదిగోండి అది పడుకునే ఉంది. అయితే తిరగడం అలాంటిది ఏం చేయలేదు అక్కడ. ఇంకా అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం అనమాట మేము ఇవన్నీ చూసుకుంటూ. ఇది టైగర్, టైగర్ అది అసలు కదలనే కదలలేదు టైగర్ అయితే మటుకు అక్కడే ఉంది. ఆ జనాలు ఎంత పెద్ద సౌండ్ చేసినా ఏం రెస్పాండ్ అవ్వలేదు అది బెంగాల్ టైగర్ అయితే మటుకు అక్కడే పడుకునే ఉంది. ఇంకా నెక్స్ట్ ముందుకు వెళ్తూ ఉన్నాం అలాగే చూసుకుంటూ అన్ని గమనించుకుంటూ. ఇది లయన్, లయన్ కూడా ఎక్కడైతే పడుకుందో అక్కడే ఉంది. లయన్స్ టైగర్స్ అనేవి ఎక్కువ లేవు, ఒక్కొక్కటి మాత్రమే ఉందన్నమాట. లయన్ కూడా ఏంటంటే ఒక్కటే ఉంది, అది అక్కడే పడుకునే ఉంది. ఇంకా నెక్స్ట్ ఇది చీతా. చీతా కూడా అంటే ఎక్కువ రెస్పాండ్ అంటూ ఏం చూపించలేదు మనుషులకి. ఇంకా ఆస్ట్రిచ్, ఆస్ట్రిచ్లు అయితే చాలా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. అదిగోండి ఇది ఇమ్ము కోళ్ళు I think, ఇవి కూడా అవే అనుకుంటాము. ఇది ఇంకా పెద్ద ఆస్ట్రిచ్, అవి చిన్న చిన్నవి, ఇవి పెద్ద ఆస్ట్రిచ్, అన్నింటికంటే పెద్దది ఆస్ట్రిచ్ లో కల్లా. ఇంక ఇటు సైడ్కి కొంచెం ముందుకెళ్తూ ఉంటే కొంగలు డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి ఇక్కడ. బ్లూ, వైట్, బ్లాక్ అన్ని చాలా రకాల కొంగలు ఉన్నాయి అయితే చూడొచ్చు. బాతులు, వైట్ కలర్ బాతులు సూపర్ చేస్తూ ఫుడ్ తెచ్చుకున్న వాళ్ళైతే ఫుడ్ తినొచ్చు. ఒక పిక్నిక్ లా మనుషులు మంచి తిరగడానికి అయితే, అంటే ఇంత పెద్ద సిటీలో ఇంత చాలా నేచర్ అనేది చాలా మంచిగా ఉందన్నమాట. మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు, ఫుడ్ అయింది. నెక్స్ట్ కొంచెంసేపు రెస్ట్ తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాం మేము. ఎలుగుబంటి, ఎలుగుబంటి ఇది అయితే చాలా పర్ఫార్మెన్స్ ఇచ్చింది మనుషులను చూడంగానే. మనిషి ఎలా చేస్తే అలా చేయడము కొంచెం బాగుంది దీని దగ్గర ఎంటర్టైన్మెంట్ గా. కానీ మేము అదంతా క్యాప్చర్ చేయలేకపోయాం, మేమంటే ఆ ఎంజాయ్ లో ఉండి. అదిగోండి చూడండి అలా తిరుగుతున్నప్పుడు కొంచెం వీడియో తీసాం మేము.
నెక్స్ట్ ఇది వన్ టైప్ ఆఫ్ ఇది హిమాలయన్ ఎలుగుబంటి. ఇది కూడా కొంచెం చూడడానికి పెద్దగా ఉంది. అంటే ఆ కంపేర్ చేసుకుంటే ఆ ఎలుగుబంటి కంటే ఈ ఎలుగుబంటి పెద్దగా ఉంది. ఇది మనుషులు ఉన్నారనేసి అటు ఇటు తిరగడము, వాటర్ కోసం వెళ్తున్నట్టు చేయడము, అలాగా ఇది కూడా కొంచెం మంచిగా ఎలుగుబంట్ల దగ్గర బాగా ఎంటర్టైన్మెంట్ అయింది. మంచిగా ఎంజాయ్ చేసాం కూడా మేమైతే. అక్కడ ఉన్న పిల్లలు కూడా పెద్ద పెద్ద కేకలు వేయడము బాగుంది.
హలో
అదిగోండి, అది ఎలా చేస్తుందో చూడండి మీరే.
మనుషులందరూ చూడండి ఓవర్ యాక్షన్ చేస్తుంది.
ఇలాగే
అది నిజంగానే ఓవర్ యాక్షన్ చేస్తుంది.
తీసుకొని
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక type bear, sun bear. Sun bear ఇక్కడ కూడా ఇది ఇంకా అసలు వారన్నిటికంటే ఇది ఇంకా యాక్టివ్గా ఎక్కువగా ఉంది. మంచిగా మనుషులు చూసి రెస్పాండ్ అవుతూ చాలా మంచిగా ఉంది ఇక్కడ చూడడానికి.
హలో హలో ఏంది రావాలనా? ఏదైనా తిన్నామని రేపు ఉంటుంది సాయంత్రం నాలుగు దాకా. రేపు కూర కావాలంట, రేపు కూర కావాలంట.
ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చుకుంటూ వచ్చేసాము. ఇక్కడ కొంగలు ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి ఇక్కడైతే మటుకు. ఇవన్నీ చూడండి మీరు, ఇక్కడ కొంగలు చాలా ఉన్నాయి. ఇదంతా కొంగలు ఉండే ఏరియా మొత్తం అయితే వాటికి ఇంకా ఎర్రకుండా మొత్తం ఫిక్స్ చేసేసారు. ఇక్కడ నెక్స్ట్ అయితే మీ కొంగలు ఎక్కువగా ఉన్నాయి, అన్నిటికంటే ఎక్కువగా. కొంగలు లేని పక్షులు లేని ఏం లేవు. కాకపోతే ఇక్కడ గొర్రెలు మేకలు అవే లేవు. ఇంకా ఫ్యూచర్ లో ఉండే కొద్దీ అవి కూడా ఇక్కడ ఉండొచ్చు మేబీ. ఇంకా నెక్స్ట్ అటు సైడ్ చూసుకుంటూ వచ్చేసరికి ఇక్కడ జింకలు, కృష్ణ జింక, ఇవి కృష్ణ జింకలు చాలా ఉన్నాయి. ఇంకా చెప్పాం కదా, ట్రైన్స్ అయితే మనకు మనకి కనిపిస్తూనే ఉంటాయి, మనం వెళ్ళే కొద్దీ తిరుగుతూనే ఉంటాయి అటు ఇటు.
నెక్స్ట్ ఇవి చి చింకారా, ఇవి కొన్ని చింకారా చాలా ఉన్నాయి ఇవి కూడా. ఇవి కృష్ణ జింకలు అన్ని కలిసి, జింకలు నార్మల్ జింకలు అన్ని కలిసి ఉన్నాయి. జిరాఫీ, జిరాఫీ నేనైతే బుక్కుల్లో పెద్దగా ఉంటదని చదువుకోవడం తప్పితే ఫస్ట్ టైం చూడడము. చాలా పెద్దగా ఉంది. ఇంకా అలాగా అది చూసుకుంటూ నెక్స్ట్ ఇంకా అదంతా ఒక వాల్ మీద అన్ని పిక్చర్స్ ఉన్నాయి, అవన్నీ అక్కడ కొన్ని పిక్స్ దిగాము మేము. ఇంకా అలాగ నడుచుకుంటూ వెళ్ళాము.
చూసేసావు కదా అది.
ఇది వల్చర్, వల్చర్ చాలా పెద్దగా ఉంది.
ఏంటి చెప్పు.
ఇంక ఇవన్నీ తిరిగేసి కొంచెం అక్కడ ఏమైనా తినాలనిపించేసి ice cola, ice cola school days లో తిన్నాము, మళ్ళీ ఇప్పుడు తింటున్నాము. అది చూడగానే ఎందుకో తినాలనిపించేసి తీసుకున్నాం ఒకటి. అలా తింటూ దాన్ని తీసుకుని ఎంజాయ్ చేస్తూ మళ్ళీ స్టార్ట్ చేసాము తిరగడం మొత్తం.
చిన్నప్పుడు మా స్కూల్ దగ్గర అమ్మితే రూపాయి, ఇప్పుడు ఎంత రూపాయి.
అలా వెళ్తూ ఉన్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇంకా పికాక్స్ స్టార్టింగ్ లో కనిపించాయి, మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నాయి పికాక్స్ ఉన్నాయి. వైట్ పికాక్స్ కూడా కనిపించాయి. పికాక్స్ అయితే తిరుగుతూ ఉన్నాయి అటు ఇటు.
చెరువు బాతు,
ఇంక ఇక్కడైతే పికాక్స్ ఏంటి, బాతులు, కొంగలు, చాలా డిఫరెంట్ టైప్స్. వైట్ కొంగ ఉంది, బ్లాక్ కలర్ కొంగ, బ్లాక్ బాతు చాలా ఉన్నాయి. పెద్ద ముక్కు, ఏమో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి.
హంస కాదు కొంగ అవి.
అయితే మంచిగా అన్ని చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంది.
బాతు నల్ల బాతు, తెల్ల బాతు.
తప్పకుండా మీరు కూడా వెళ్ళొచ్చు అనమాట. ఫ్యామిలీతో అయితే మటుకు చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఫుడ్ అది ఫుడ్ కూడా ఎలా ఉంది, కాకపోతే ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవి అనేది కొంచెం అలో లేవు అక్కడ. ఫుడ్ మనకి అక్కడ కూడా ఉంది, క్యాంటీన్స్ అవన్నీ ఉన్నాయి. వాటర్ అయితే అన్ని మంచిగా దొరుకుతున్నాయి. ఇవి ఆస్ట్రిచ్లు, కృష్ణ జింకలు, white colour peacocks, white colour peacocks ఇవి కానీ చాలా డైరెక్ట్ గా అంటే మనకి వీడియోల కన్నా డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి చూసేది చాలా బాగుంటుంది. చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు కూడా.
నీటి కూడా కాదు, నిప్పు కూడా.
ఇంకా ఇలా చూసుకుంటూ మేము నడుచుకుంటూ అయితే ఎలిఫెంట్ దగ్గరికి వెళ్ళాము. ఎలిఫెంట్ అయితే ఈ ఎలిఫెంట్ అప్పుడే అది బురదలో నుంచి వచ్చి అక్కడ వెయిట్ చేస్తుంది అనమాట. అది ఇసుకతోటి పై చల్లుకోవడము, అలా చల్లుకోవడం, ఇలా చల్లుకోవడం చాలా మంచిగా ఉంది అది చూస్తూ ఉంటే. ఎప్పుడు ఇవన్నీ మనం ఎక్కువగా మూవీస్ లో వాటిలోనే చూస్తాం కాబట్టి ఫస్ట్ టైం చూడడం అయ్యి చాలా మంచిగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంక ఇక్కడ అది అక్కడ ఒకటి ఉంది, ఇంకా షెడ్ లో రెండు ఉన్నాయి. అది ఏంటంటే గడ్డి తింటూ ఉన్నాయి అన్నమాట. చాలా మంచిగా ఎంజాయ్ చేసాము.
మేము నడుచుకుంటూ వెళ్ళాము. కొంతమంది సఫారీ కూడా అవైలబుల్ గా ఉంది అక్కడ. సఫారీలో వెళ్తే మేబీ ఏమన్నా యానిమల్స్ కి కొంచెం నియర్ బై తీసుకెళ్తారు అనుకుంటాము. మాకు దాని గురించి అంత కన్ఫామ్ గా తెలియదు, అందుకనే మాకు తెలియక మేము ఇలా నడుచుకుంటూ వెళ్ళాము. నెక్స్ట్ టైం వెళ్తే ఖచ్చితంగా సఫారీలో వెళ్ళాలనుకుంటున్నాం మేము. అంటే కొంచెం దగ్గరికి తీసుకెళ్తారేమో అనేసి మేము ఫీల్ అవుతున్నాము. ఇంకా అక్కడ కనిపిస్తున్న దగ్గరే మేము బయట నుంచి కొన్ని పిక్స్ తీసుకున్నాం, సెల్ఫీస్ అలాగ తీసుకునేసి మంచి కొంచెం సేపు వాటిని చూసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
ఇందులో కనిపిస్తుంది.
వచ్చేసి ఖడ్గమృగం దగ్గర వచ్చాం. ఇది ఖడ్గమృగం దగ్గరికి మేము స్టార్టింగ్ లో కూడా వచ్చాం అనమాట. కానీ అప్పుడు అది పడుకుంది, అంత కనిపించట్లేదు కూడా అక్కడ బయటకు చూడడానికి. నెక్స్ట్ అవన్నీ తిరుక్కొని వచ్చేటప్పటికి అది ఫుడ్ తింటుంది, అక్కడ గడ్డి తింటుంది. ఎక్కువ ఎటు సైడ్ ఏంటంటే బ్యాకే కనిపిస్తుంది, అది కొంచెం తిరిగితే మనకి ఫ్రంట్ లో చూడొచ్చు అనుకున్నాం మేము. ఎంతసేపు వెయిట్ చేసాం తిరుగుద్ది తిరుగుద్ది అనేసి. ఉండి ఉండి కొంచెం అలా తిరిగింది, కనిపించింది.
అది రైలు అది వెళ్తుంది చూసావా? రైలు అదే వాకింగ్ చేస్తా.
ఇంకా నెక్స్ట్ మేము ఇది చూసుకొని జిరాఫీ స్టార్టింగ్ లో చూసాం కదా, జిరాఫీ అలాగే ఉన్నప్పుడు మేము వచ్చేసరికి మళ్ళీ అది ఫుడ్ మేము డ్రమ్ స్టార్టింగ్ లో చూసినప్పుడు డ్రమ్ ఎందుకు కట్టారా అక్కడ అనుకున్నాము. అంటే దాని మెడ పెద్దగా ఉంటది కదా, ఫుడ్ కోసం ఈజీగా అందుకోగలదు అది. చూడండి అంత పైలో కట్టారు, ఆయన చాలా సింపుల్ గా అందుకుంది అక్కడ, బాగుంది.
ఇంకా పెద్ద ఉందిగా.
ఇంక ఇక్కడ ఈ జిరాఫీని చూస్తూ కొంచెం సేపు ఉండి అక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాము. పిక్స్ అయితే మటుకు చాలా దిగాం మేము ఇక్కడ. ఇలాగ వెళ్తూ ఉంటే ట్రైన్ వెళ్ళే దాని పట్టాల దగ్గర కొంచెం ట్రై చేసే ఏదో అలాగా. ఇవి ఇంకా నెక్స్ట్ అలా చూసుకుంటూ క్రొకోడైల్స్, క్రోకోడైల్స్ చాలా ఉన్నాయి. అసలుకైతే ఒక్కటి కదలట్లేదు, అన్ని పడుకొనే ఉన్నాయి. కొన్ని అయితే నోరు తెరుచుకొని పడుకున్నాయి, కొన్ని కళ్ళు తెరిచి పడుకున్నాయి, అన్ని చాలా ఉన్నాయి. ఇది ఇంకొక టైప్ ఉంది, వైట్ క్రొకోడైల్. అన్ని అలాగే పడుకొనే ఉన్నాయి, కానీ వాటర్ లో తక్కువ ఉన్నాయి క్రొకోడైల్స్, అన్ని బయటే ఉన్నాయి. ఇవి ప్యారెట్స్, పెద్ద పెద్ద పెద్దగా ఉన్నాయి, ఇదిగోండి. ఇంకా నెక్స్ట్ ఇది అల్వేరి. ఇక్కడ ఎంటర్ అయ్యాము. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యారెట్స్ ఉన్నాయి. వైట్, గ్రీన్, బ్లూ కాంబినేషన్స్ లో చాలా ప్యారెట్స్ ఉన్నాయి, చాలా టైప్స్ ఉన్నాయి, చాలా బర్డ్స్ ఉన్నాయి.
ఇంకా కోళ్ళు డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. అంటే మనం నార్మల్ డేస్ లో చూస్తున్నాము.